తనకు న్యాయం చేయాలంటూ ఓ మహిళ మీడియా ముందు తన ఆవేదన వ్యక్తం చేసింది. karimnagarలోని ప్రెస్ భవన్లో బంధువులతో కలిసి మీడియాతో మాట్లాడింది. అనారోగ్యంతో భర్త మరణించాడని, అత్తామామ ఇంట్లో ఉండనివ్వడం లేదని ఆరోపించింది. మెట్పల్లికి చెందిన తనకు karimnagarలోని భవానీనగర్కు చెందిన వినోద్ కుమార్తో నాలుగు సంవత్సరాల క్రితం వివాహం జరిగిందని తెలిపింది. పెళ్లైన తర్వాత ఇద్దరం ఉపాధి లేకుండా పోవడంతో అత్తామామల సూచనల మేరకు మెట్పల్లిలో వ్యవసాయం చేసుకుని బ్రతికామని చెప్పింది. కొద్ది రోజుల క్రితం భర్త అనారోగ్యంతో చనిపోయాడని తెలిపింది. అత్తమామల వద్ద ఉండేందుకు వెళ్తే తనను ఇంటి నుండి గెంటివేశారని ఆవేదన వ్యక్తం చేసింది. పెళ్లి సమయంలో ఎనిమిది తులాల బంగారంతో పాటు ఐదు లక్షల కట్నం అందించామని చెప్పింది. మామ దున్నపోతుల రాజయ్య పెద్దపల్లిలో ఏఆర్ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడని, ఇంట్లో ఉండనివ్వకుండా వెళ్లగొట్టాడని ఆవేదన వ్యక్తం చేసింది. పలుమార్లు ఏసీపీని, వన్ టౌన్ పోలీసులను కలిశామని తెలిపింది. తండ్రి వ్యవసాయం చేసి ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్లు చేశాడని, వ్యవసాయ భూమి అమ్మి కట్నమిచ్చారని గుర్తు చేసింది. అధికారులు స్పందించి తనకు న్యాయం చేయాలని వేడుకుంటోంది.
భర్త లేడు, నువ్వు ఎందుకుంటావు మా ఇంట్లో అని నన్ను ఇంట్లోకి రానిస్తలేరు, ఎలగొట్టిర్రు. నా కట్న కానుకలు ఇవ్వమంటే కూడా ఇస్తలేరు. నేనేం ఇయ్యను, నా కొడుకే లేడు, ఏం చేసుకుంటావో చేసుకోపో, ఎక్కడికన్నా పో అని రివర్స్ మాట్లాడుతాండు. అన్ని స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం. వన్ టౌన్కి వెళ్ళినాం, టూ టౌన్కి వెళ్ళినాం, సఖీ సెంటర్కి వెళ్ళినాం, మహిళా పోలీస్ స్టేషన్కి వెళ్ళినాం. ఎక్కడికి వెళ్ళినా కూడా న్యాయం జరుగుతలేదు, మాట్లాడతలేరు. కేసు పెట్టుకోరి ఫోర్స్ చేయలేమని అంటారు. మా నాన్నకు ముగ్గురం ఆడపిల్లలం, కేసు పెట్టుకుంటే తిరిగే అంత స్తోమత మాకు లేదు, డబ్బులు లేవు. భూమి అమ్ముకునే నాకు కట్నం ఇచ్చిండు. అట్లా అని మేము ఇప్పుడు మీ దగ్గరికి వచ్చినాం, సాయం చేయాలని కోరుకుంటాం, న్యాయం జరగాలని.
మీకు న్యాయం చేస్తామని చెప్పారు. న్యాయం చేస్తామంటే సరే అని ఉన్నాం. ఎనిమిది నెల రోజుల తర్వాత చేస్తామని ఉంటే మాట్లాడి చే సెటిల్ చేద్దామని అన్నారు. అన్న వాళ్ళే నెల రోజులు పోయినాక మమ్మల్ని బండలు అందుకొని కొట్టిన వాళ్ళే. అప్పటి నుంచి మేము పొత్కపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసినాం. అక్కడ స్పందన లేదు. వాడు కానిస్టేబుల్ గారా వాడే ఏమన్నా చేసుకోరు మీరు, మాకు అద్దా అని చెప్పి అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఇచ్చినాం సార్. వన్ టౌన్ పోలీస్ station నుంచి మళ్ళీ శ్రీలత మేడం, సిఐ మేడం అక్కడికి పంపించారు. అక్కడ నుంచి ఏసీపీ దగ్గరికి వచ్చినాం. సిపి దగ్గరికి పోతే ఏసీపీ దగ్గరికి వచ్చినాం. ఎవరైనా వాడు ఏం చే వాడు ఏం చేయలేడా, మీరు ఏమన్నా చేసుకోరు మాట్లాడుకోరు అంటే ఆయన వచ్చి పెద్ద మనుషులలో మాట్లాడలేదు. ఏమన్నా అంటే బెదిరించుడు, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో అని డైరెక్ట్ సార్ల ముంగనే బెదిరింపి బెదిరింపు చేసిండు. ఇక అక్కడికి మేడాల దగ్గర పోయినా కూడా ఏమవుతుందిలే అని ఇక్కడ దాకా వచ్చినాం సార్. ఇక ఇచ్చిన ఇచ్చిన ఇచ్చుకుంటూ నా బిడ్డ మళ్ళీ కొత్త పెళ్ళి చేయాలంటే మళ్ళీ ఇబ్బంది కదా సార్. నా ఉన్న భూమి మొత్తం అమ్ముకొని ఇచ్చిన, నాకు ముగ్గురు ఆడపిల్లలు, మళ్ళీ పెళ్ళి చేసే స్తోమత లేదు. నా బిడ్డకు న్యాయం చేయాలని కోరుకుంటాను.